హలో హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మీకు ఇప్పుడు మనం వరి పంట వేసే ముందు ఆ పొలంలో దమ్ము చేయాలి అంటారు కదా, ఆ దమ్ము చేయడానికి ఆ ట్రాక్టర్కి ఏం పెడతారు, ఎలా పెడతారు, ఆ దమ్ము ఎలా చేస్తారు అన్నది నేనైతే ఈ వీడియోలో క్లారిటీగా చూపిస్తున్నానండి. చూడండి, ట్రాక్టర్కి టైర్లు అనేవి తీస్తున్నారు. ఫస్ట్ ఆ టైర్కి అవి ఉంటాయి కదండి బోల్ట్లు, సో ఫస్ట్ అవి తీసేస్తున్నారు. ఇప్పుడు ఆ టైర్ని కూడా తీసేస్తున్నారు. ఆ టైర్కి ఉన్న బోల్ట్లు అవన్నీ తీసేసిన తర్వాత ఆ టైర్ ప్లేస్లో ఆ హీల్స్ అనేవి పెడతారండి. ఆ దమ్ము చేసే వాటిని హీల్స్ అంటారండి. సో టైర్ లాగానే అవి కూడా రెండు ఉంటాయండి. ఈ టైర్లు తీసేసి ఆ టైర్ల ప్లేస్లో ఆ హీల్స్ అనేది పెడతారండి. చూడండి ఎలా తీస్తున్నారో. ఇప్పుడు ఆ టైర్స్ అనేవి పక్కన పెట్టేస్తారు. ఇప్పుడు ఆ టైర్ తీశారు కదండి, ఆ రింగ్ని ఒకసారి వాష్ చేస్తారండి. ఎందుకంటే ఇప్పటి వరకు యూస్ చేసాం కదా, సో దాంట్లో ఏమైనా డస్ట్ ఉంటే ఆ డస్ట్ అంతా క్లీన్ చేసేస్తారు. లేదంటే ఈ హీల్స్ అనేది సరిగ్గా ఫిట్ అవ్వదు. సో చూసారు కదండి, ఆ టైర్ తీసేసారు. ఇప్పుడు ఆ టైర్ ప్లేస్లో ఆ హీల్స్ అనేది తీసుకొచ్చేసి దాన్ని ఫిట్ చేస్తున్నారు చూడండి. ఈ ట్రాక్టర్ హీల్స్ అనేవి మా సొంతమేనండి. మేము ఈ సంవత్సరం అయితే ఇరవై ఎకరాల పొలం చేస్తున్నామని చెప్పాం కదండి. సో మేమే అన్నీ మా ఓన్గా ఉండాలని చెప్పి మేమైతే తీసుకున్నాము సెకండ్ హ్యాండ్లోనే. ఇప్పుడు దాన్ని అయితే ఫిట్ చేస్తున్నారు చూసారు కదా హీల్స్ని. ఒకరేమో హీల్స్ పట్టుకున్నారు, ఇంకొకరు అవి టైట్ టైట్ చేస్తున్నారు. అవి దాంట్లో కూడా చాలా ఉంటాయండి, జాగ్రత్తగా పెట్టాలి. ఒకరు పెడతా ఉంటే ఇంకొకరు టైట్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు ఆ టైర్ తీసిన తీసారు కదా, ఆ నట్టులు అనేవి హీల్స్ కూడా బిగిస్తున్నారు అనమాట. చాలా జాగ్రత్తగా పెట్టుకుంటారండి. ఎలా అయినా డ్రైవింగ్ కదండి, అది కాక బంక మట్టి వరి పొలాలంటే తెలుసు కదండి, ఎంత కేర్ఫుల్గా ఉంటే అంత ఇది. అదేవిధంగా రెండో రెండో వైపు కూడా చేస్తున్నారు. అలాగే ఒకటి కంప్లీట్ అయిపోయింది అనమాట. సో ఇంకొక దానికి వచ్చారు, ఇంకొక దానికి కూడా ఆ టైర్ అనేది తీస్తున్నారు. అది అంత తేలిగ్గా రావండి, తెలుసు కదండి ఆ టైర్లు ఎంత బరువు ఉంటాయో మనం చూస్తూ ఉంటాం కదండి. సో దానికి రెండు రాడ్లు అయితే ఉపయోగిస్తున్నారు వాళ్ళు చూడండి. ఒకరు ఒక రాడ్, ఇంకొకరు ఇంకొక రాడ్తో అలా హెల్ప్ హెల్ప్ చేసుకుంటూ తీస్తున్నారు. ఇదిగోండి, ఎట్లయితే లాస్ట్కి రెండు పెట్టేశారు కదా చూడండి, హీల్స్ పెట్టేశారు. ట్రాక్టర్తో పొలం వెళ్తుంది ఇప్పుడు చూడండి, పొలం తీసుకెళ్తున్నారు. ఇప్పుడు ఎలా అయితే పొలంకి రీచ్ అయ్యారు. ఇది వరి పొలం అండి, ఇది మాది వరి పొలం. ఇక్కడ ఈ పొలంలో దమ్ము మేము విత్తన విత్తనాలు వేయాలనుకుంటున్నాం, రేపొద్దున వేయాలనుకుంటున్నాం. ఈ రోజు అయితే దమ్ము చేస్తున్నారు.